Welcome to NHRC Aksharajyothi news channel. Medchal జిల్లాలో విడిపోవడానికి ప్రయత్నించిన జంటను కలిపిన National Human Rights Committee Greater Hyderabad అధ్యక్షులు వాల్మీకి శోభారాణి మరియు మేడ్చల్ మల్కాజగిరి అధ్యక్షులు నాగార్జునరావులను అభినందించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య. మేడ్చల్ జిల్లా చింతల్ ప్రాంతానికి చెందిన కళ్యాణ్, గీతలు ఇద్దరూ ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు, కలిసి జీవించారు. ఇంతలో ఏమైందో తెలియదు కానీ విడిపోవడానికి ప్రయత్నాలు చేశారు. దీనిలో కళ్యాణ్ పాత్ర కీలకమైనట్లు తెలుస్తుంది. గీతతో విడిపోవడానికి శతవిధాల ప్రయత్నం చేసినట్లు సమాచారం. ఈ విషయం తెలిసిన NHRC greater Hyderabad అధ్యక్షులు వాల్మీకి శోభారాణి మరియు మేడ్చల్ అధ్యక్షులు మర్రపు నాగార్జునరావు ఇరువురు ప్రత్యేక చొరవ తీసుకొని కళ్యాణ్తో మాట్లాడి ఇరువురికి నచ్చజెప్పి వారి ఇరుగు పొరుగు మరియు బంధుమిత్రుల మధ్యలో కళ్యాణ్ గీతలకు ఘనంగా వివాహం చేయడంతో వారి వివాదం పరిష్కారం అయింది. ఈ విషయం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్యకు తెలిసి సమస్య పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకున్న గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు శోభారాణి మరియు మేడ్చల్ మల్కాజగిరి అధ్యక్షులు నాగార్జునరావులను అభినందించారు.